హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. ఈ పాలకూర ఉల్లికారం నేను ఎలా తయారు చేశానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం అయితే ఒక ఆరు కట్టలు పాలకూర తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కట్ చివర్లన్నీ కట్ చేసి గడ్డి ఉంటే తీసేసి శుభ్రంగా కడిగేసి వాడైతే వేసాను. ఇప్పుడు పాలకూర అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక ఐదు ఎండుమిర్చి, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిగడ్డ అయితే సన్నగా కట్ చేసి అయితే వేస్తున్నాను. కొంచెం కరివే కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసాక ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర కూడా వేసేసి ఇవన్నీ కొంచెం వేగాక పసుపు కూడా వేసేసి నూనెలో మొత్తం కలిసేలా కలుపుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పాలకూరని అయితే వేసేసుకుందాము. పాలకూర అయితే వేసేసి మొత్తం ఒకసారి తాలింపు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత అయితే పెట్టేసుకుంటే ఈ ఆకుకూరలో ఉన్న నీరంతా వచ్చేసి ఆకుకూర అయితే మంచిగా ఉడికిపోతుంది. చూసారా, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా నీరు వచ్చేసి ఇంకా కొంచెం ఉడుకుతుంది పాలకూర. ఉప్పు వేసాను. తర్వాత తక్కువైతే చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ కంటే ఎక్కువ వేసాను. పాలకూరలో కొంచెం ఉప్పు తక్కువ వేయాలండి, ఉప్పు ఎక్కువ వేస్తే టేస్ట్ అనిపించదు. ఇప్పుడు ఒక మూడు ఉల్లిగడ్డలు, ఒక ఎల్లిపాయ మొత్తం వేసాను. ఒక రెండు స్పూన్ల దాకా కారం వేసాను. కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర అయితే వేసి ఉల్లిగడ్డలు మరీ మెత్తగా కాకుండా ఉల్లిగడ్డలు కనబడుతూ ఉండాలండి, అలా మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు పాలకూర మొత్తం ఉడికిపోయిందండి. ఒకసారి అయితే కలిపేసుకుని మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని అయితే వేసేస్తున్నాను. వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదండి. ఉల్లికారం వేసేసి మొత్తం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ కూరలో అయితే నేను నూనె అయితే తక్కువైనా వేసాను, వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు కొంచెం నూనె వేసుకోవచ్చు. చూసారా, అయిపోయింది, రెడీ అయిపోయింది. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేసి స్టవ్ బంద్ చేయడమే. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి అందరికీ.